మీరు బంగారం తాకట్టు పెట్టి ఆ బంగారం డబ్బులు కట్టలేక ఇబ్బంది పడుతున్నారా? ఆచారి గోల్డ్ వాళ్ళు మీ బంగారం కొని మీ లోన్ తీర్చి మిగిలిన డబ్బులు మీకు ఇచ్చేస్తారు. ఇంకెందుకు ఆలస్యం? ఆచారి గోల్డ్ ఈ నెంబర్స్కి కాల్ చేయండి.
పులివెందుల ఒంటిమిట్ట జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో అక్రమాల్ని న్యాయస్థానంలో రుజువు చేయాలనే వైసీపీ ప్రయత్నాలు ఫలిస్తాయా అంటే అవకాశం లేదనే జవాబే వస్తోంది. వైసీపీ అడిగినట్టుగా సీసీటీవీ ఫుటేజీని రాష్ట్ర ఎన్నికల కమిషన్ ఇస్తుందనే నమ్మకం సన్నగిల్లింది. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ ఎన్నికల్లో ఏ రకంగా రిగ్గింగ్ జరిగిందో నిరూపించడానికి సీసీ ఫుటేజీ ఇవ్వాలని కేంద్ర ఎన్నికల సంఘాన్ని కోరిన సంగతి తెలిసిందే. రాహుల్ కు కౌంటర్ ఇచ్చే క్రమంలో మహిళా ప్రైవసీని దృష్టిలో పెట్టుకుని సీసీ ఫుటేజీ ఇవ్వడం కుదరదని సిఈసి తేల్చి చెప్పింది. తాజాగా వైసీపీకి కూడా రాష్ట్ర ఎన్నికల కమిషన్ నుంచి కూడా అలాంటి సమాధానమే వస్తుందనే చర్చకు తెరలేచింది. 2 రోజుల క్రితం ఎస్ఈసికి YCP state general secretary MLC Lella Appireddy లేఖ రాశారు. 7 అంశాలకు సంబంధించి తమకు వివరాలు ఇవ్వాలని ఆ లేఖలో కోరారు. ఇందులో భాగంగా ఎన్నికల పోలింగ్ వెబ్ కాస్టింగ్, సీసీ కెమెరాల ఫుటేజీ, ఏజెంట్లతో పాటు polling officer diary, form 12, form 32 వివరాల్ని అడిగారు. సీసీ ఫుటేజీ అలాగే ఇతరత్ర వివరాల్ని ప్రైవసీ పేరుతో ఇవ్వకుండా ఉండడానికి సిఈసి అధికారుల ప్రకటనను ఎస్ఈసి తీసుకుంటుందనే చర్చకు తెరలేచింది. అందుకే వైసీపీ అనుకున్నట్టుగా ఆ 2 జెడ్పీటీసీ ఉప పోరులో ఎంతవరకు ముందుకెళ్తుందో చూడాలి.